ఘటాటోపం. ఘటాటోపం తిరుమల మాడవీధులలో స్వామివారి ఊరేగింపు సమయంలో చివరిగా ఒక గొడుగు లేదా గుడారం లాంటి దానిని పరిచారికలు మోసుకు వెళ్ళటం మనం చూస్తూనే ఉంటాము. దీనినే ఘటాటోపం అంటారు. 1000 ఏళ్ల క్రితం శ్రీ రామానుజాచార్యుల వారు తిరుమల ఆలయ నిర్వహణలో అనేక సంస్కరణలు తెచ్చారు. ఏ ఆటంకం వచ్చినా స్వామి సేవ ఆగకూడదు అనే విషయాన్ని అప్పుడే బలంగా నాటారు. అందులో భాగంగానే ఈ వర్షం నుండి రక్షణ కల్పించే ఏర్పాట్లు వచ్చాయని చెబుతారు. అకస్మాత్తుగా వర్షం వస్తే స్వామివారి వాహనానికి ఇది రక్షణ కల్పిస్తుంది. తిరుమల ఆగమశాస్త్రాల ప్రకారం బ్రహ్మోత్సవాల్లో లేదా నిత్యోత్సవాల్లో స్వామివారు ఒకసారి ఆలయం నుండి మాడవీధుల్లోకి వస్తే ఊరేగింపు పూర్తి కాకుండా మధ్యలో ఆగకూడదు. ప్రకృతి వైపరీత్యాలు దైవ కార్యాన్ని ఆపలేవు అనే నియమానికి ఇది నిదర్శనం. వర్షం వచ్చినా సరే వాహన సేవ ఆగదు. అందుకే ఈ ఘటాటోపం కింద స్వామివారిని, వాహనాన్ని, గరుడ శేష వాహనాలు మొదలైనవి సురక్షితంగా ఆలయం వరకు చేర్చుతారు. దీనిని మోయటం చాలా కష్టమైన పని. తిరుమలలో బలమైన ఈదురుగాలులు వీస్తున్నప్పుడు ఈ పెద్ద గుడారాన్ని బ్యాలెన్స్ చేస్తూ వాహనంతో సమానంగా నడవటం అనేది ఈ పరిచారకుల నైపుణ్యానికి, భక్తికి నిదర్శనం. కొన్ని దశాబ్దాల క్రితం తోలు పొరలను వాడేవారని చరిత్ర చెబుతుంది. ఇప్పుడు పైన వాటర్ ప్రూఫ్ క్యాన్వాస్, లోపలి వైపు స్వామివారికి శోభను ఇచ్చేలా వెల్వెట్ల రంగుల వస్త్రాలను అమర్చుతారు. దీనిని పట్టుకోవడానికి పొడవైన వెదురు లేదా తేలికపాటి లోహపు రాడ్లు వాడతారు. ఘటాటోపాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టిటిడి వారి పరిధిలోని ప్రత్యేక దర్జీ విభాగము తయారు చేస్తుంది. ఆలయ అవసరాలకు అనుగుణంగా వానను తట్టుకునేలా అత్యంత దృఢమైన వాటర్ ప్రూఫ్ మెటీరియల్తో దీనిని కుడతారు. దీనిని భద్రపరచడం, మరమ్మతులు చేయడం మరియు వాహన సేవ సమయానికి సిద్ధం చేయడం వంటి బాధ్యతలు వాహన బేరర్లు లేదా ఆలయ సిబ్బంది చూసుకుంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.